ఇలా చూడండి, మీకు డౌట్ అని ఏదనిపించినా సరే పట్టుకొచ్చేసేయండి.
ఓకే సార్.
ఎలాండి? ఓ మీరేనా? ఇలా రండి. చూస్తే చదువుకున్న లాగా ఉన్నారు, చూడ్డానికి అందంగా ఉన్నారు. నీ వయసు ఎంత?
21.
A beautiful young lady in 21 years old. Major అయ్యాము అలాని పొగరు కదా. ఒక అబ్బాయి పిల్లవనే వెంటనే వచ్చేస్తావా? మీ అమ్మ నిన్ను ఎంత కష్టపడి పెంచుంటారు. మీ ఇద్దరికి చిన్న వయసు ఓకే, అందుకని దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడ పారిపోవచ్చు కదా మీరు. ఈ సింహం పార్ట్ 3 నా ఏరియాలో వచ్చి అసింగం చేస్తే ఎలాగా? బుద్ధి లేదు.